నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని పొద్దుటూరు, ఎదుళ్లగూడెం, మందాపురం, నాతల్లగూడెం, అక్కంపల్లి, దాసిరెడ్డిగూడెం శుక్రవారం రోజు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నారు. ప్రొద్దుటూరులో నాతల్లగూడెం దివీస్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వం ప్రజాపాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, సన్నబియ్యం అందిస్తున్నామన్నారు. కార్యక్రమంలో market chairman Bhimanayak, vice chairman Mallareddy, Matsyagirigutta chairman Naresh Reddy, Congress party మండల అధ్యక్షులు పాషం సత్తిరెడ్డి, మాజీ ఎంపీపీ నూతి రమేష్ రాజ్, మాజీ జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, సీనియర్ నాయకులు భక్తిని లింగయ్య, సహదేవ్, చెరుకు శివయ్య, శివశాంత్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, సాగర్ రెడ్డి, రాములు, సంజీవరెడ్డి, అధ్యక్షులు, మార్కెట్ డైరెక్టర్లు, గ్రామస్తులు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
వెంకరన్న
జై కాంగ్రెస్.
సార్, మాది చిన్న కోరిక సార్. మాకు వలిగొండ నుంచి పొద్దుటూరుకు బాగా ఇబ్బంది అవుతుంది సార్. రోడ్ లేక మంచి రోడ్ అయిపోయింది.
పోలీస్
మాకు పిల్లలందరూ ఇప్పుడు
అంటే ఇప్పుడు ఈ పైపులు వేసారు అదేనా?
దానివల్ల పిల్లలందరూ ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీస్ సార్. నడుము నుంచి ఆ రోడ్ రావాలనుకోవాలని చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక 2 కిలోమీటర్లు మాకు బీట్ రోడ్ శాంక్షన్ చేయాలి సార్. ఎట్లా అని చేసి మీ దానికి వాళ్ళు ముస్లిం అలవాటు ఉంది సార్.
అంటే మరి మూసి మీదకి వెళ్ళవాలి.
వాళ్ళు మనం ఇప్పుడు చేసే అలవాటు అదే. ఇప్పుడు మళ్ళీ దానికి కూడా మేము దానికి పెట్టారు.
కల్వర్ట్ దానికే పెట్టినాం కదా.
మళ్ళీ రోడ్ ఒకటి మాకు చాలా
సరే, ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. ఒంగోలు ఇద్దరు ముగ్గురు
ఒక ఇద్దరు ముగ్గురు సరిపోతుంది.
ఇద్దరు టెక్నీషియన్ ఇటు నిలబడతారా? సతిరెడ్డి మీరు సతిరెడ్డి
అన్న, ఇటు సైడ్, ఇటు సైడ్
గవపడుతుందా? ఇది
జరగాలి.
ఇటు ఉండండి, ఇటు ఉండండి. జర ఇంకా కొంచెం
సార్, ఓపెన్ చేయండి సార్.
సార్ ముందుకు రండి సార్.
స్టార్ట్ అయిందా?
సార్ ఇక్కడ సార్.
ఏం లేదు కదా, స్టార్ట్ అయింది.
లేదు లేదు సార్, సరిపోతుంది. Okay sir.
Kishore, వెడల్పు అట్లుంటే అందరూ పడుతుంది వైడ్గా వస్తుందా?
sir ముందుకు రండి. యా. ఇక్కడ బయట
టైగర్ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
వంశీ.
సార్ అక్కడ ఒకటి ఉంది సార్. సార్ అక్కడ
ఆడికి కూడా పోదామా? మీరేమైనా మాట్లాడతామా? ఆడికి పోదామా?
ఇక్కడ
వీక్లీ ఒకసారి వస్తాడా ఎట్లా?
సార్ ఇక్కడ
సార్ సార్ సార్
ఎస్డిఎఫ్లో శాంక్షన్ అయింది సార్ 9.5 లక్షలు.
అందరికీ కూడా అందరికి నమస్కారం. సరే, ఓకే. ఇప్పుడు మీకు ఈరోజు హెచ్ఎండిఏ నిధులు కానీ, ఎస్సీ సప్లాన్ కానీ, ఎన్ఆర్ఈజెస్ కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు మరి ఈరోజు వలిగొండల 6 గ్రామాలు తిరుగుతూ ముఖ్యంగా ముందు పొద్దుటూరు గ్రామం నుంచి మొదలు పెడుతున్నాం. ఇవాళ పొద్దుటూరు గ్రామంలో ఈరోజు ఈ లెక్క చూస్తే మీరు చాలా పనులు అడిగినరు, ఆ చాలా పనులను కూడా చేస్తున్నాం. మీకు తెలుసా, ఇప్పుడు ఈరోజు ఇక్కడ కోటి రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం ఒక్క పొద్దుటూరు గ్రామంలో. పక్క గ్రామాలలో ఎక్కడ అన్ని పైసలు వస్తలేవు. ఇక్కడ సమస్య ఏంటంటే మీరు అడిగినరు, చాలా సమస్యలు అడిగినరు. మీరు గీడ ఒక కల్వర్ట్ అడిగినరు 10 లక్షలు, 9.5 లక్షలు, అవునా లేదా? ఆ కల్వర్ట్ శాంక్షన్ చేసినాం. అక్కడికి పోవాలంటే ఇబ్బంది అవుతుందంటే కల్వర్ట్ శాంక్షన్ చేసినాం. ఈడ 9.5 లక్షలు పెట్టి ఈడ డ్రైనేజ్ అడిగినారు. ఇంతకుముందు అడిగిరుగా వచ్చినప్పుడు ఆ 9.5 లక్షలు పెట్టి డ్రైనేజ్ శాంక్షన్ చేసినాం. మంచినీళ్ళ కోసము మీకు మొన్న ఎండాకాలంలో ఏ ఉన్నది కదా ఇక్కడ ఆర్డబ్ల్యూఎస్ 8 లక్షలు పెట్టి 4 లక్షలు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు వలిగొండ మండలం మామదాపురం అక్కంపల్లి గ్రామంలో 30 లక్షలు, చిన్న గ్రామంలో 30 లక్షలు పెట్టి ఇక్కడికి సంబంధించిన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇక్కడ సంబంధించిన గ్రామ పంచాయతీ కార్యాలయానికి సంబంధించిన కాంపౌండ్ వాల్, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. మరి ఇక్కడ ఈడేంది మన అంతకుముందు 5 లక్షలు ఎన్ఆర్ఈజెస్ కింద, 10 లక్షలు ఎన్ఆర్ఈజెస్ కింద అయింది. మళ్ళా అట్లనే 10 లక్షలు ఎన్ఆర్ఈజెస్ కింద అయింది. ఎస్సీ సబ్ ప్లాన్ కింద 10 లక్షలు, ఎస్డిఎఫ్ కింద జీపీ ఈ కాంపౌండ్ వాళ్ళకు 5 ల్యాక్స్, మళ్ళీ అట్లనే ఇది అక్కంపల్లి నుంచి రెడ్ల రేపాకకు 5 లక్షలు. సో మొత్తము 30 లక్షల రూపాయలు ఇక్కడ ఓ చిన్న గ్రామానికి పెట్టడం జరిగింది. ఇట్లా ఎప్పుడు నిధులు రాలే. అంటే చిన్న చిన్న గ్రామాలకు కూడా ఇంతకుముందు పొద్దుటూరు పోతే కోటి రూపాయలు తోటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అక్కడ ఓ దగ్గర 50 లక్షలు, 60 లక్షలు. అంటే ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, కాంగ్రెస్ పాలన. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు మాకు వెసులుబాటు కల్పించింది. అంటే స్థానిక పరిస్థితులు, గ్రామాలలో అభివృద్ధికి నిధులు అవసరం. ఎక్కడి సమస్యలు అక్కడ, ఆ సమస్యలకు తగ్గట్టు అక్కడ ప్రజా కింద కూడా పెట్టినాం. ఇది ఎదురగూడెం, ఇది భువనగిరి చిట్యాల రోడ్, వలిగొండ రోడ్ మీదకి వెళ్ళి ఈ పొద్దుటూరు ఎదురగూడెం రోడ్ కూడా ఇది ఎంఆర్ఆర్ కింద పెట్టినాము. డబల్ రోడ్ ఏం సింగిల్ రోడ్డు, దాన్ని అంటే మెయింటెనెన్స్ ఆఫ్ రూరల్ రోడ్ కింద పెట్టినాము. సో ఇది ప్రధానంగా ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. సరే, మనకు ముఖ్యంగా ఏంటంటే మన చైతన్యపూర్ రోడే మోస్ట్ ఇంపార్టెంట్. ఇక మిగతా కార్యక్రమాలు ఎన్ని అవుతున్నాయి ఈ ప్రభుత్వంలో? ఇందిరమ్మ ఇల్లు గొప్పగా నడుస్తున్నాయి. ఎన్ని ఇండ్లు వచ్చినాయి మనకు? ఆల్రెడీ 18 వచ్చినాయి. అంటే ఇక్కడ ఎట్లుంటుందంటే ఒకటేమో జనాభా ప్రాతిపదికన, ఒకటేమో మనం ఆడ ఉన్న ఏది పేదరికం. ఆడ ఇప్పుడు పొద్దటూరు ఉందనుకోండి, ఈడ ఎక్కువ రైతులు ఉంటారు, జర ఎంతో కొంత బాగుంటారు. ఆడ పొద్దటూరు ఉన్నది, ఆడ ఎక్కువ పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆడ 20 ఇండ్లు వచ్చినాయి. సో అన్ని యాంగిల్స్లో చూసి సమ ప్రాతిపదికన పార్టీలకు అతీతంగా, పార్టీలు అనేది కూడా చూడకుండా ఇందిరమ్మ ఇల్లు పెట్టే కార్యక్రమం జరిగింది. అది కూడా ఇది మొదటి విడత, మళ్ళీ రెండో విడత, మూడో విడత, నాలుగో విడత ఉంటుంది. రెండో విడతలు ఇంకా అందరికి కూడా వస్తుంది. మొదటి దాంట్లో అతి పేదవానికి వచ్చినాయి. సో రేషన్ కార్డుల కార్యక్రమం కూడా మన భువనగిరి మున్సిపాలిటీలో మొదలుపెట్టాం. భువనగిరి అంటే జిల్లా కేంద్రంలో భువనగిరి టౌన్, భువనగిరి మండల్ అండ్ అట్లే బీబీనగర్ కూడా ఇచ్చేసినాం. మరి వలిగొండ పోచంపల్లి కూడా వీలైతే మంత్రినే తీసుకుంటున్నాం. ఎక్కువ రేషన్ కార్డులు మన వలిగొండ మండలినే ఉంటున్నాయి. 1718 1780 రేషన్ కార్డులు మన దగ్గర వలిగొండలో అప్రూవ్ అయినాయి. ఏది పోయిన వారమే భువనగిరిలో టౌన్లో 650 ఉన్నాయి అంతే, బీబీనగర్లో 650, ఆ రెండింటికి కలిపితే మన మూడింతలు ఉంది. సో ఇప్పుడు ఈ వారంలో నేను అనుకుంటా మనం 2500 రీచ్ అవుతాం. వీలైతే మంత్రి గారిని పిలిస్తే, సివిల్ సప్లైస్ మంత్రి వస్తే ఆయనతో కూడా ఒక కార్యక్రమం చేద్దాం. వస్తే వెంకరెడ్డి గారు కూడా వస్తే మంచిది, సంతోషం. వారు కూడా వస్తే బాగానే ఉంటుంది. అప్పుడు మార్కెట్ అప్పుడు పిలిస్తే వారు ఏదో బిజీ ఉండి రాలేదు. ఇది market Bhima Naik market inauguration chairman గారు. సో అది వీలైతే వచ్చే వారం ఫస్ట్ వీక్లో ఇద్దరు మంత్రులను తీసుకొని మంచి కార్యక్రమం చేసుకుంటే బాగానే ఉంటుంది అనేది ఆలోచన. Okay, so thank you.